శ్రీమాత్రే నమః. మొన్న పద్దెనిమిదో తారీఖున ఒక ఆవిడ సామాజిక మాధ్యమంలో ఎవరో వీడియో పెట్టారట, మంత్రాన్ని ఏదో ఉపదేశిస్తామని చెప్పి. వాళ్ళు ఇచ్చిన నెంబర్కి ఆవిడేమో ఫోన్ చేసి మంత్రాన్ని తీసుకున్నారట. వాళ్ళు ఏవో డబ్బులు ఏమన్నారట, ఈవిడ వేశారట. ఆయనేమో ఫోన్ లో మాట్లాడుతూ నియమాలు చెప్తూ ఈ మంత్రాన్ని కనుక నువ్వు జీవితకాలం పఠించకపోతే నరకానికి పోతావని చెప్పారట. ఆవిడకి భయం వేసి మనకి కామెంట్ పెట్టారనమాట. అసలు సామాజిక మాధ్యమము అనేదే అసలు మనం నమ్మకూడదు. అందులో వాళ్ళు ఇచ్చిన నెంబర్లకి మనం ఫోన్ చేసి ఆ మంత్రాలు తీసుకున్నాము అని అనుకోండి, ఇలాగే ఉంటుంది. అయినా మంత్రాలు ఇలా ఆన్లైన్ లోను రికార్డింగుల్లోను ఇస్తే పని చేయవు. మంత్రం మనం అడగకూడదు ఫోన్ చేసి నాకు ఈ మంత్రం ఇవ్వండి అని. గురువు గారే ఏం చేస్తారు అంటే మనకి అర్హత ఉందా లేదా, ఆ మంత్రాన్ని చేయటానికి మనం అర్హులమా కాదా అనేది వాళ్ళంతట వాళ్ళు వాళ్ళకు అనిపించాలి, అప్పుడు మనకి ఇవ్వాలి. మాకు మంత్రం ఇవ్వండి అని చెప్పి మనం వెళ్ళి అడగకూడదు. అలా అడిగినా నిజమైన గురువు ఎవరు ఇవ్వరు కూడా. కాబట్టి ఇలాంటివి అసలు నమ్మకండి. ఇప్పుడేమో ఫోన్ చేశారు, ఆ మంత్రం తీసుకున్నారు, రేపు అన్న రోజు మీ సొంత విషయాలు చెప్తారు. కొంతమంది దౌర్భాగ్యులు ఉంటారు. ఆ దౌర్భాగ్యులు ఏం చేస్తారు అంటే ముందు తీయగా మాట్లాడతారు, పైకి మాత్రం తీయగా ఉంటాయన్నమాట మాటలన్నీ. మన పర్సనల్ విషయాలు తెలుసుకుని దానికి కొన్ని జోడించేసి ఆ దరిద్రమైన వీడియోలు పెడుతూ ఉంటారనమాట. అవసరమా చెప్పండి? మనం కొరివితో తలగోక్కోవడం అవసరమా చెప్పండి? తర్వాత అఫ్ కోర్స్ పోలీస్ కేసు ఎలాగో పెడతాం అనుకోండి, అది వేరే విషయం. అంతవరకు వెళ్ళడం అవసరమా మనకి? కాబట్టి ఇలాంటి సామాజిక మాధ్యమంలో వచ్చేవి నమ్మకండి. అందరూ చేసుకునే ఒక మంత్రాన్ని పరమాచార్య స్వామి వారు ఇచ్చారు. అదేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి పరమాచార్య స్వామి వారి దగ్గరికి ఒక స్త్రీ మూర్తి వస్తారనమాట. ఆవిడ వైష్ణవ స్త్రీ. ఆవిడకి ముందు రోజు కలలో పరమాచార్య స్వామి వారికి కనిపించి మంత్రోపదేశాన్ని ఇచ్చారట. ఆవిడేమో పొద్దున్న లేచిన తర్వాత ఆ మంత్రాన్ని మర్చిపోయారట. మర్చిపోతే ఆవిడ వెంటనే ఆ మఠానికి వచ్చి, నాకు రాత్రి పరమాచార్య స్వామి వారు కల్లో కనిపించి ఒక మంత్రోపదేశాన్ని చేశారు, అది నేను మర్చిపోయాను, ఇప్పుడు మళ్ళీ నేను మహాస్వామి వారి దగ్గర నుంచి ఆ మంత్రాన్ని తీసుకోవాలనుకుంటున్నాను, ఏ ఆచారాలు పాటించాలి చెప్పండి, మడిగా నేను వస్తాను చెప్పి ఆవిడ అన్నారట. ఈ విషయాన్ని అక్కడ ఉన్న శిష్యులు పరమాచార్య స్వామి వారికి చెప్తే అప్పుడు పరమాచార్య స్వామి వారు ఆ స్త్రీమూర్తికి ఉపదేశం చేశారు. ఎలాగా? ఆవిడ ఒక్కరికే కాదు, ఆవిడతో పాటు ఇంకా చాలా మంది భక్తులు పరమాచార్య స్వామి వారిని దర్శించుకోవటం కోసం వచ్చారు కదా, అందరికీ కలిపి చెప్పారనమాట. అదేంటంటే అం భగవాహ అనే మంత్రం. అం భగవాహ, అం భగవాహ, అం భగవాహ అనే ఈ మంత్రాన్ని మూడు సార్లు రోజుకి పారాయణ చేస్తే సరిపోతుంది అని ఆవిడతో పాటుగా అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఉపదేశం చేశారనమాట. మహాస్వామి వారు కరుణా సముద్రులైన, చెయ్యకూడనిది ఎప్పుడూ చేయరు, చెప్పకూడనిది ఎప్పుడూ చెప్పరు. ఇప్పుడు మీరు అంటారు కదా, అందుకే ఈ మాట చెప్తున్నాను అనమాట. మరి కల్లో కనిపించారు కదా, అలాగే మహాస్వామి వారు ఎవరికో ఇచ్చారు కదా, ఇది చెయ్యొచ్చా మరి మనందరం, ఇది మనం పాటించచ్చా, ఈ మంత్రాన్ని చేస్తే మనకి తిప్పికొట్టదా, ఫలిస్తుందా అని చెప్పి అడగచ్చు.
అక్కడ చెప్పింది పరమాచార్య స్వామి వారు. ఆ మంత్రాన్ని ఇచ్చినప్పుడు ఆయన ఏం చెప్పారు అంటే, దీనికి మడి ఆచారాలు పాటించవలసిన అవసరం లేదు, సర్వకాల సర్వావస్థల యందు ఎవరైనా చేసుకోవచ్చు అన్నారు. ఇంతకు మించి కరుణ ఎవరికి ఉంటుంది చెప్పండి? అమ్మ అనేది బ్రహ్మ బీజం. అం భగవహ అనే దాన్ని మనం నిత్యం మీకు ఎవరైతే ఇష్టమో, మీకు ఏ దేవత అయితే ఇష్టమో ఆ దేవతని ధ్యానిస్తూ అక్కడ మీరు కూర్చుని ఈ మంత్రాన్ని చేసుకోవచ్చు. ఏ నియమాలు అవసరం లేదు. ఒకే ఒక్క నియమం పాటించాలి, అదేంటో తెలుసా? ధర్మాన్ని తప్పకుండా సత్యాన్ని పలుకుతూ, ఇంకొకరిని ఏడిపిస్తూ ఇంకొకరిని బాధ పెడుతూ మనం ఎన్ని చేసినా వ్యర్థమే, బూడిదలో పోసిన పన్నీర్ అన్నమాట అవన్నీ. కాబట్టి సామాజిక మాధ్యమంలో వచ్చే ఏ మంత్రాలు ఎవరిచ్చినా తీసుకోకండి. మనం అవసరమా ఫోన్ చేసి కొరివితో తలగోక్కోవటం చెప్పండి? ఒకవేళ ఎవరైనా మంత్రాన్ని ఇచ్చారు అని అనుకోండి, ఆ మంత్రం మీరు చెయ్యలేకపోతే గోవు చెవులో వదిలేసేయండి. మూడు సార్లు చెప్పేసి నా వల్ల కావటం లేదు, నేను చేయలేకపోతున్నానని చెప్పేస్తే ఆ మంత్రాన్ని మీరు ఉపాసన చేయలేకపోయినా పర్వాలేదు. అయినా శక్తి లేనప్పుడు, చెయ్యలేము అని అనుకున్నప్పుడు అలాంటి ఉపదేశాలు తీసుకోవడం ఎందుకు చెప్పండి? అవసరం లేదు కదా. హాయిగా స్తోత్రాలు శ్లోకాలు అవన్నీ ఉన్నాయి. బీజాక్షరాలు లేని శ్లోకాలు స్తోత్రాలు ఎన్ని ఉన్నాయో అవన్నీ చేసుకోవచ్చు కదా. లేదు అంటే నామజపం చేసుకోవచ్చు కదా. ఎక్కడికో ఫోన్ చేసి ఆ మంత్రాలను ఆన్లైన్ లో తీసుకోవడం వల్ల ఉపయోగంలో ఉంటుందా చెప్పండి? కాబట్టి అలాంటివి చేయకండి. తర్వాత అసలు ఏం జరగకపోయినా సరే చిన్న ఇబ్బంది ఏదైనా వచ్చిందనుకోండి, అమ్మో ఆ మంత్రం తీసుకున్నాం కదా దానివల్ల మనకి కష్టం వచ్చిందని చెప్పి జీవితాంతం బాధపడాలి. ఆ మంత్రాల మీద నమ్మకం ఉండదు, దేవుడి మీద కూడా పూర్తిగా నమ్మకాన్ని వదిలేసి ఇంకొక నలుగురికి చెప్తారు, నేను ఆ మంత్రాన్ని తీసుకున్నాను, ఏం పని చేయలేదు, మీరు కూడా తీసుకోకండి అని. కాబట్టి పరమాచార్య స్వామి వారు ఇచ్చిన మంత్రాన్ని సర్వకాల సర్వ అవస్థల యందు ఏ నియమాలు పాటించకపోయినా మీరు చేసుకోవచ్చు.